Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో మిథున రాశి వాళ్ళకి అంటే gemini రాశి వాళ్ళకి నెక్స్ట్ september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ కెరీర్ ఎలా ఉండబోతుంది, మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మీకు ఈ september మంత్లో వచ్చే Blessings ఏంటి, మీకున్న బ్లాకేజెస్ ఏంటి, ఆ బ్లాకేజెస్ని రిమూవ్ చేసుకోవడానికి మీకు అడ్వైజెస్ ఏంటి అనేవి మొత్తం కంప్లీట్గా చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబరు అండ్ నా ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి ఇచ్చాను. మీరు ఎక్కడైనా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఫీ అమౌంట్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీలో ఎవరైనా tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్న వాళ్ళు ఉంటే నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ కింద ప్రొవైడ్ చేస్తాను. సో మీరు నాకు మెసేజ్ చేసిన తర్వాత నేను మిమ్మ మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీకు ఏం నేర్పిస్తాను ఈ క్లాస్లో, మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఫీ డీటెయిల్స్ ఏంటి అండ్ క్లాస్ టైమింగ్స్ ఏంటి అనేది అయితే మొత్తం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో september మంత్ మీకు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది, ఏ ఆస్పెక్ట్స్లో ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. Queen of Pentacles, okay, Knight of Cups, eight of Cups reverse, okay okay, Tower, okay, Moon, King of Wands. Okay, so one second, cards అన్నీ విజిబుల్గా ఉన్నాయి. Yeah, okay. So Gemini zodiac sign వాళ్ళకి అంటే మీ మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ కెరీర్ ఎలా ఉంటుంది అంటే మీ కెరీర్ చాలా చాలా మంచిగా ఉందండి. అంటే కెరీర్లో మీరు సాటిస్ఫాక్షన్ చూస్తారు. మీకు ఏమైనా ఇంక్రిమెంట్స్ కానీ, ప్రమోషన్స్ కానీ, ఇంకా శాలరీ హైక్స్ అని ఇలాంటివి ఏమన్నా ఎదురు చూస్తున్నారు అంటే వాటికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కెరీర్ రిలేటెడ్ చాలా చాలా మంచిగా ఉంది మీకు ఇక్కడ. సో మీరు ఏమీ డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కెరీర్ రిలేటెడ్లో మీకు ఫార్వర్డ్ స్టెప్పే చూస్తారు ఈ september మంత్లో. చాలా చాలా పాజిటివ్గా ఉంది career related. And health related కూడా ఇక్కడ కప్స్ అన్నమాట. అంటే ఏంటంటే మీకు కొంచెం ఎమోషనల్గా ఏమంటారు ఎమోషనల్ హ్యాపీనెస్ త్వరగా రావాలి అన్నట్టయితే చూస్తూ ఉండొచ్చు. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మేబీ త్వరగా పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకోవడం కానీ, లేదు అనుకుంటే ఏమన్నా మీ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో కొత్తగా చేంజెస్ రావాలి అనుకోవడం త్వరగా అన్నట్టే. సో ఇలా కొంచెం మీరు తొందరగా ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, ఎమోషనల్ బ్యాలెన్స్ రావాలి అని చెప్పేసి అనుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అదొక్కటి కాకుండా ఇంకా రిమైనింగ్ అంతా హెల్త్ రిలేటెడ్ చాలా చాలా మంచిగా ఉందన్నమాట. అందులో అయితే నో డౌటు చాలా ఫిట్గా ఉంటారు. హెల్త్ రిలేటెడ్ ఏం ప్రాబ్లమ్స్ అయితే నాకు సెప్టెంబర్లో కనిపించట్లేదు మీకు. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికంతా ఇక్కడ కూడా మీకు రిలేషన్షిప్లో కూడా పాజిటివ్గా ఉందండి. ఈ eight of cups actually reverse వచ్చింది. సో పాజిటివ్గా ఉంది. మిమ్మల్ని మీ పర్సన్ రీచ్ అవ్వడము, మీ లైఫ్లో పాజిటివిటీ I mean positivity ఉండడం కానీ, అంటే ఎమోషనల్గా మీరు హ్యాపీగా ఫీల్ అవ్వడం కానీ, ఇక్కడ చూసారు కదా నైట్ ఆఫ్ కప్స్ కూడా ఎమోషనల్ హ్యాపీనెస్ అనమాట. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. మీ రిలేషన్లో కూడా నాకు పాజిటివ్గా ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీ బ్లెస్సింగ్స్కి వచ్చేసరికల్లా పాజిటివ్ చేంజెస్ అనమాట. మీకు సడన్గా పాజిటివ్ చేంజెస్ అనేవి అయితే వస్తాయి మీకు లైఫ్లో అన్నట్టయితే చూపిస్తుంది నాకు. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఎన్ని రోజుల నుంచి అవ్వట్లేదు ఈ వర్క్, ఎప్పుడు అవుతుంది, లేదు అంటే నా పర్సన్ ఎప్పుడు నన్ను కాంటాక్ట్ అవుతారు, లేదనుకుంటే మా హస్బెండ్ లైక్ నాకు ఇంపార్టెన్స్ ఎప్పుడు ఇస్తాడు, సో ఇలాంటివన్నీ ఏమన్నా థింక్ చేస్తుంటే సడన్గా చేంజెస్ అనమాట. అవి కూడా హ్యాపీ చేంజెస్, సడన్ చేంజెస్ వస్తాయి మీ లైఫ్లో ఈ september మంత్లో అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే అవి కూడా మీకు మీ హ్యాపీనెస్ కోసం, ఇవి Blessings అనమాట. యాక్చువల్లీ టవర్ కార్డు బ్లెస్సింగ్స్లో వచ్చింది. అంటే ఈ చేంజెస్ అనేవి మీకు హ్యాపీనెస్ని ఇస్తాయి, సాడ్నెస్ని కాదనమాట. ఓకే, సో హ్యాపీనెస్ని ఇస్తాయి, మీకు హ్యాపీ చేంజెస్ అనేవి వస్తాయి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇక్కడ మీకు బ్లాకేజెస్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీతోటి సరిగ్గా మాట్లాడట్లేదు, బ్రేకప్ అయింది, లేదు అనుకుంటే మీ పర్సన్ మీ హస్బెండ్ మీ కానీ మీ వైఫ్ కానీ మీతోటి ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వట్లేదు, ఇలా ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇలాంటి ఏంటంటే వేరే వాళ్ళతోటి కొలీగ్స్తో కానీ అలా ఎక్కడైనా కూడా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరేంటంటే మీ ఫీలింగ్స్ని అంటే <coughs> సారీ మీ లోపల ఏమనుకుంటున్నారు అనేది మీరు కరెక్ట్గా కన్వే చేయలేకపోతున్నారనమాట. ఇది మీకు బ్లాకేజెస్. అది మీరు చెప్పేది అవతల వాళ్ళకి అర్థం అవ్వకపోవచ్చు, అవతల వాళ్ళు చెప్పేది మీకు అర్థం అవ్వకపోవచ్చు, ఇలా అనమాట. ఇంటెన్షన్స్ సరిగ్గా అర్థం కాకపోవడం వల్ల మీకు బ్లాకేజెస్ అనేవి క్రియేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు ఎవరితోనైనా మాట్లాడాలని అనుకున్నా క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. వాళ్ళు వేరే వాళ్ళు మీతోటి ఏదైనా మాట్లాడాలని అనుకుంటుంటే వాళ్ళు చెప్పే వాటిని క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో that మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అన్నమాట. దానివల్లనే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీకు సెప్టెంబర్లో. సో దాన్ని అయితే మీరు ఇంప్రూవ్ చేసుకోండి. మీరు క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. అవతల వాళ్ళు చేసే కమ్యూనికేషన్ని మీరు క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవడానికైతే మీరు ఏమంటారు అర్థం చేసుకోవడానికి మీరు ట్రై చేయండి. ఓకే, సో ఇక్కడ మీకు ఏంటంటే అడ్వైజ్ ఏం లేదు, ఇందాక చెప్పాను కదా క్లియర్గా కమ్యూనికేట్ చేయాలి అని చెప్పేసి. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు వేరే వాళ్ళు చెప్పింది బ్లైండ్గా నమ్మాల్సిన అవసరం లేదు, బ్లైండ్గా వాళ్ళని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ ఫీలింగ్స్ ఏంటి, మీరు అనే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అవతల వాళ్ళకైతే చెప్పాలి పక్కా. ఓకే, సో అది చెప్పడం వల్ల మీకు పాజిటివిటీ అనేది వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. సో మొత్తం పాజిటివ్గానే ఉంది ఈ మంత్ అంతా మీరు మీకు. ఓకే, సో ఇంకా క్లారిటీగా చూద్దాము. క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ కార్డుకి king of pentacles, nice. Hermit, okay, wow, six of cups. So చూసారు కదా, నేను ఇందాక చెప్పాను కదా కెరీర్ రిలేటెడ్, ఫినాన్షియల్ రిలేటెడ్ చాలా చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే ఏం చూపిస్తుందంటే సెప్టెంబర్లో కెరీర్ రిలేటెడ్ మీరు ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే, if in case business start చేశారనుకోండి, ఆ బిజినెస్లో మీరు ఏం మిస్టేక్ చేస్తున్నారు, లేదనుకుంటే మీ జాబ్లో ఇందాక చెప్పాను కదా కొలీగ్స్ తోటి కొంచెం బాస్ తోటి ఇలాంటి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళతోటి కమ్యూనికేట్ క్లియర్గా చేయకపోవడం వల్ల మీకు ఇబ్బంది వచ్చిన ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మీరు అనలైజ్ చేస్తున్నారు, మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనే దాన్ని అనలైజ్ చేస్తున్నారు. దానివల్ల అనలైజ్ చేసి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల ఈ king of pentacles card, king of pentacles, queen of pentacles అనేవి మీకు తెలుసు కదా. సో ఏంటంటే మీకు ఫినాన్షియల్ రిలేటెడ్ చాలా స్టెబిలిటీ రావడము, ఫినాన్షియల్ గ్రోత్ రావడము, ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీకు హ్యాపీనెస్ అయితే పక్కా ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు పాస్ట్లో చేసిన మిస్టేక్స్, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనే దాన్ని మీరు అనలైజ్ చేస్తారనమాట. అఫ్కోర్స్ మన మిస్టేక్స్ మనం అనలైజ్ చేసి వాటిని రెక్టిఫై చేసుకొని వాటిని మంచిగా టర్న్ చేసుకుంటే ఆబ్వియస్లీ రిజల్ట్ అయితే పాజిటివ్గానే వస్తుంది కదా. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది అనమాట. Nice energy. Okay, okay, world card. Okay, health related పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుందండి. ప్రీవియస్గా ఏంటంటే మీరు హెల్త్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది, ఫేస్ చేశారు అన్నట్టయితే అనిపిస్తుంది. సో చేసినా చేయకపోయినా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మీకు పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే september మంత్లో వరల్డ్ కార్డ్ వచ్చింది చూసారు కదా, అది చాలా చాలా పాజిటివ్ కార్డు. సో మీరు ఏమైనా ప్రీవియస్గా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేసి ఉంటే అవి కూడా పాజిటివ్గా అవుతాయి, అంటే క్యూర్ అవుతాయి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యి రిలీఫ్ వస్తాయి అని అనకపోయినా కొన్ని పెద్ద ఇష్యూస్ ఉండొచ్చు కదా, వాటిలో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. అంటే పాజ్ హెల్త్ రిలేటెడ్ మీకు ఒక రిలీఫ్ అనేది అయితే కనిపిస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది నాకు.
సో చూద్దాము ఇంకేం మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి మీకైతే. Okay, Ace of Swords, the Hanged Man, okay, Ace of Pentacles, new beginning. మీ రిలేషన్లో నాకు న్యూ బిగినింగ్ అనిపిస్తుందండి. అంటే ఇన్ని రోజులు ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, అది మీరైనా కావచ్చు, మీ పర్సన్ అయినా కావచ్చు, ఎవరైనా కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఆ కన్ఫ్యూజన్ అంతా పోయి ఒక న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది. అది ఏ రిలేషన్లో అయినా కానివ్వండి. మళ్ళీ నేను only not only for lovers, husband and wife relation కూడా ఒక type of new beginning. New beginning in the sense, if in case మీరు విడిపోవాలని చెప్పేసి అనుకున్నారనుకోండి, విడకో విడిపోకుండా మీ కనెక్షన్కి ఒక ఛాన్స్ ఇవ్వడం కానీ, లేదనుకుంటే మీరు సరిగ్గా మాట్లాడకపోతూ ఉంటే, ఏదో ఇష్యూస్, చిన్న చిన్న ఇష్యూస్ ఉండడం వల్ల మీరు కొంచెం సరిగ్గా మాట్లాడకపోవడం ఇలాంటివన్నీ చేస్తున్నా కూడా మీకు పాజిటివ్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది అనమాట. Okay, so will see what is the Tower card. Wow, star. నేను ఇందాక చెప్పాను కదా పాజిటివ్ పాజిటివ్ చేంజెస్ అని. స్టార్ కార్డు స్టార్ కార్డు పాజిటివిటీని ఇండికేట్ చేస్తుంది. Three of Pentacles and the High Priestess. చూసారు కదా, ఈ కార్డుకి నేను ఏదైతే చెప్పానో అంటే న్యూ బిగినింగ్స్, అవి కూడా సడన్ చేంజెస్, హ్యాపీ చేంజెస్. ఇక్కడ కూడా ఇది ఎలానే చూపిస్తున్నాయి చూడండి, star card, high priestess card. ఇవేంటంటే పాజిటివిటీ అనమాట. మీ లైఫ్లో హ్యాపీగా ఉండేలాగా పాజిటివిటీ చేంజెస్ అయితే రాబోతున్నాయి. అవి కూడా సడన్ చేంజెస్ అనమాట. సో రిసీవ్ చేసుకోవడానికి అయితే రెడీగా ఉండండి. సడన్ చేంజెస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా లేకపోతే ఆ చేంజెస్ అయితే రావు మీ లైఫ్లోకి, ముందే చెప్తున్నా. మీరు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. Okay okay ten of Wands, Lovers card, wow, <laughs> Chariot. నేను ఇందాక చెప్పాను కదా, మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేయడానికి సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, లేదు అంటే అవతలి వాళ్ళ ఫీలింగ్స్ సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి. సో ఇక్కడ కూడా బర్డెన్ అదే చూపిస్తుంది అనమాట. అంటే మీరు బర్డెన్ తీసుకుంటున్నారు, సమ్ అది కెరీర్ రిలేటెడ్ కావచ్చు, లేదనుకుంటే లవ్ రిలేటెడ్ కూడా కావచ్చు. కానీ మీరు ఏం చేయాలంటే మీ ప్రీవియస్గా మీరు ఏం చేశారు అంటే మీరు చెప్పిన మాటలు వాళ్ళకి ఎలా అర్థమయ్యాయి, లేదు అనుకుంటే వాళ్ళు చెప్పిన మాటలు మీకు ఎలా అర్థమయ్యాయి, ఇవన్నీ అనలైజ్ చేసి మీరు యాక్షన్ తీసుకుంటే నెక్స్ట్ మీకు లవర్స్ ఎనర్జీ అంటే పాజిటివ్ ఎనర్జీ అనమాట. ఓన్లీ లవ్ రిలేషన్ గురించే అని కాదు ఇది.
పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది మీకు అన్ని ఆస్పెక్ట్స్లో అన్నట్టయితే చూపిస్తుంది. అది మీ కొలీగ్స్తో కావచ్చు, మీ ఫ్రెండ్స్తో కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, మీ లవర్తో కావచ్చు, మీ పార్ట్నర్తో కావచ్చు, ఎవరితోనైనా కూడా పాజిటివిటీ రావడానికి మీరు మీ ఫీలింగ్స్ని కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయండి వాళ్ళకి అర్థమయ్యేలాగా అన్నట్టయితే చూపిస్తుంది. వాళ్ళు ఒకవేళ ఎక్స్ప్రెస్ చేస్తున్నా మీరు కరెక్ట్గా అర్థం చేసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది అనమాట. Okay, five of cups, wow, six of pentacles, nice. Judgement. Okay, ఏం జడ్జిమెంట్ ప్రతి ఒక్క దాంట్లోనూ వస్తుంది ఏంటి? ఈ september మంత్ అంతా మొత్తం అన్ని రాసుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు వరకు మనం త్రీ Zodiac సైన్స్ వాళ్ళకి చేసాం కదా, మేషరాశి, వృషభ రాశి అండ్ మిథున రాశి వాళ్ళకి. సో జడ్జిమెంట్, జస్టిస్ ఎక్కడెక్కడనో వస్తూనే ఉందన్నమాట. అంటే పాజిటివ్ టర్న్స్ అనమాట. ఇది మేబీ పాజిటివ్ టైం అనమాట అందరికీ. సో మీ మీద మీరు వర్క్ చేసుకోండి. ఇక్కడ చూడండి, డొనేషన్స్ కూడా చేస్తే బెటర్ అన్నట్టయితే చూపిస్తుంది. అంటే not only related to money, మీకు ఏమన్నా నాలెడ్జ్ తెలిసి ఉన్నా కూడా వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేయడం, వేరే వాళ్ళకి హెల్ప్ చేయడము, సో ఇలాంటివన్నీ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది. సో జడ్జిమెంట్ కార్డ్ చూసారు కదా, సో పాజిటివిటీగానే పాజిటివిటీ వస్తుంది మీ లైఫ్లో అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే అన్ని ఆస్పెక్ట్స్లోనూ పాజిటివిటీ టర్న్ అవ్వాలి అని అంటే మీరు మీ ఫీలింగ్స్ వేరే వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడం కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయాలి. వేరే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే ఫీలింగ్స్ మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. సో దానివల్లనే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. So be positive. వేరే వాళ్ళకి మీరు ఏమైనా మాట్లాడుతుంటే వేరే వాళ్ళతోటి క్లియర్గా కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళు ఏమైనా మాట్లాడుతుంటే మీరు క్లియర్ సారీ క్లియర్గా అర్థం చేసుకోండి. If in case అర్థం కాలేదు అని అంటే మళ్ళీ వాళ్ళకి చెప్పేసి వాళ్ళతోటి మళ్ళీ చెప్పించుకోండి. అంతేగాని డెసిషన్స్ అయితే ఏం ఆలోచించకుండా అర్థం చేసుకోకుండా అయితే తీసుకోకండి అన్నట్టయితే చూపిస్తుంది. సో చాలా కార్డ్స్ పాపప్ అయ్యాయి, అంటే I mean చాలా కార్డ్స్ కింద పడ్డాయి. సో అన్ని కార్డ్స్ తీసుకోలేము మనము, ఫోర్ కార్డ్స్ ఏమో పడ్డాయి. సో ఒక్క మెసేజ్ అయితే తీసుకుందాము. సో ఏంజల్ నుంచి ఒక మెసేజ్ అయితే మీకోసం తీసుకుందాము. Listen to your intuition. Nice. మీ ఇంట్యూషన్ని మీరు నమ్మండి అన్నట్టయితే చెప్తున్నాయి ఏంజల్స్, చెప్తున్నారు. అంటే ఏంటంటే మీకు లోపల ఇప్పుడు ఒక వర్క్ చేస్తున్నారనుకోండి, ఏదైనా కానీ అది కెరీర్ రిలేటెడ్ కానీ, ఏదైనా లవ్ పర్సన్ని కాంటాక్ట్ అవ్వడం కానీ, లేకపోతే ఎవరితోన్నా మాట్లాడడం కానీ, సో ఇలా అనమాట. ఏ వర్క్ అయినా చేస్తున్నారు అంటే మీకు లోపల నుంచి ఒక వాయిస్ వినిపిస్తుంది, ఇది కరెక్టా కాదా, కరెక్టా కాదా అని చెప్పేసి. అంటే కొన్ని విషయాలలో కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్తుంది, కొన్ని విషయాల్లో కాదనుకోండి ఇది కరెక్ట్ కాదు చేయకు అన్నట్టు ఇన్నర్ వాయిస్ అనమాట. ఆ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. సో మీరు ఇందాక చెప్పాను కదా, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సేమ్ ఒక ఈ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడము, కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడం మీదనే ఉంటుంది. అంటే వేరే వాళ్ళని అర్థం చేసుకోవడం. సో ఇలా ఏంటంటే మీ ఇన్నర్ వాయిస్ని మీరు నమ్మి యాక్షన్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది.
సో రిమైన్ పాజిటివ్ అని కూడా బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. సో పాజిటివ్గా ఉండండి, మీ ఇన్నర్ వాయిస్ని మీరు ట్రస్ట్ చేసి యాక్షన్స్ తీసుకోండి అన్నట్టయితే మీకు చూపిస్తుంది. సో పాజిటివ్గా ఉంది, పాజిటివ్గా లేదు అని చెప్పేసి ఏ ఆస్పెక్ట్స్లో నాకు నెగిటివిటీ అయితే కనిపించట్లేదు మీ దాంట్లో. ఫస్ట్ అంటే లైక్ ఇందాక చేసిన మేషరాశి వృషభ రాశి వాళ్ళతో కంపేర్ చేస్తే మీకైతే అన్ని ఆస్పెక్ట్స్లోనూ పాజిటివిటీ అయితే ఉంది. సో మంచిగా యూస్ చేసుకోండి పాజిటివిటీని, హ్యాపీగా ఉండండి. ఓకే, సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో వల్ల మీకు గైడెన్స్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ వీడియోలో మీకు ఎలా అనిపించింది, మీ గైడెన్స్ ఏమి వచ్చింది అని చెప్పేసి నాకు కమెంట్ అయితే పక్కా చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.